ఓ డబ్బా పోయింది. హలో మో నమస్తే. మనం ఎప్పుడు చేపలే కాదు, అప్పుడప్పుడు గిసుంటి పండ్లు కూడా చేస్తాం. మా పెసరగాయ నాలుగు దెబ్బలు కొట్టేసరికి ఇక ఒళ్ళు కూడా జర సిటసిట పెట్టినట్టు అవుతుంది. ఇక కట్టెలు పక్కకేసి రవ్వలు బొచ్చలు పట్టడానికి పిండి కలుపుకొని ఇక్కడికి వచ్చినాం. ఇదే ప్లేస్ లో ఇసురోలతో మొత్తం బొచ్చలు పట్టిరు. ఈ ప్లేస్ మీకు కూడా తెలుసు. మామ ఇగో చిన్నగా మత్తడి పోతుంది చూసిర్రా, దాని అవతల చెరువు ఉంటది. ఎప్పుడైతే వర్షాలకు అలుగు పోతుందో ఈ వాగులకెళ్ళి నీళ్లు చేపలు అన్ని బయటకు వెళ్తాయి. ఇక్కడ వర్షాలకు చెరువు అలుగు పోసిన ఫస్ట్ రోజు బొచ్చలన్నీ పట్టుకొని పోయిర్రు. మనం మాత్రం గియాల అడుగు బొడుగు ఏమైనా ఉన్నాయో చూద్దానికి వచ్చినాం. మామ ఇదే ప్లేస్ లో బొచ్చలు రవ్వలు మస్తున్నాయి. ఇక మా బావ గడ్డి గిడ్డి ఏమైనా ఉంటే జర సాఫ్ చేస్తుండు.
ఏడుంది దాన్ని లేపినా ఏంది ఉందా దాని కింద ఇప్పుడు?
ఉంది, ఒకటో రెండో ఉన్నాయి.
కర్ర ఉందా? నాకు వెళ్తాను లేపా. ఏ
ఓ ఇగో ఇగో ఇగో.
పోయిందా లోపలికి?
ఇగో ఇగో.
మా అమ్మ మంచిగా పన్నా ఇలా తిరుగుతున్నాయి.
ఏయ్
పెడతా.
మామకి ఇక్కడ మా బావ గడ్డి సాఫ్ చేసుకుంటే ఒక రాయిని లేపిండు. దాని కిందనే మంచిగా రెండు ఎర్రదేళ్ళు పన్నాయి. మా బావగా తేళ్ళని కనిపెట్టిండు కాబట్టి ఏం కాలేదు. మామ మీరు కూడా గుజ్జెద్దు చేన్ల పడ్డంటే వెనక ముందు చూసుకోకుండా ఉరికిర్రు అనుకో, పాములో తేల్లో కడితే జాగ్రత్తగా ఉండాలి. ఏం లేదు కానీ పైన యమధర్మరాజు తయారుగా కూర్చుంటారు మీరు ఎప్పుడొస్తారా అని. అందుకే మీరు కూడా జర జాగ్రత్తగా ఉండాలి. మామ ఇక సరే కానీ ఫీడర్లు అంటే గిట్లనే ఉంటాయి. మామ ఈ పిండి మాత్రం మా బావ లప్పటి లప్పటి పెడుతుండు ఫీడర్లకు. ఇక పిండిని గీ మోపున పెట్టుకుంటే పోతే షాపులలో బాగానే ఉంటట్టుంది గిరాకీ. మామ బొచ్చ పడితే ఏం కాదులే కానీ పడకపోతే పిండి అంతా పోతుంది. వామ్మ గింతగానో ముద్దలు ముద్దలు పెడుతున్న జర తక్కువ పెట్ట పిండిని. ఈ ఫీడర్లకు బొచ్చలు పోవడేమో కానీ 20 రోజులకు వచ్చే పిండి 2 రోజులలో కథమైతట్టుంది. మామకి ఇప్పుడు ఈ పిండిని 6 ఫీడర్లకు పెట్టిండు మా బావ. ఇక ఒక్కొక్క పిండి ముద్దను పట్టుకొని ఇసురుతాడు కదా, నేను మీకు చూపిస్తా. కానీ ఇక్కడ ఒక్క బొచ్చ పడ్డ చాలు మా ఊరుకు సగానికి పెట్టొచ్చు. ఇంకొకటి పడ్డదంటే డోకా లేకుండా ఊరు మొత్తానికి పెట్టొచ్చు. ఇక మరి తక్కువలే ఒక్కొక్కటి గుద్దితే మళ్ళీ గుడ్లకి అన్ని చితికిపోతాయి. డైరెక్ట్ దోశలతో ఎత్తుకోవాల్సిందే.
ఎడబడ్డదే.
మా మొత్తం 6 ఫీడర్లు వేసి బండ పెట్టినాం. మనకు కూడా చాలా మంది వీటికి రవ్వులు తక్కువ బొచ్చలు ఎక్కువ పడతాయని చెప్పారు. ఇక సరే వాటికి బొచ్చలే పని రవ్వలే పని, మనకు చేపలు పడితే చాలు. మా ఇంకా మనం గుచ్చగాడలు కూడా పట్టుకొచ్చినాం. గదే మా ఈ మొత్తం రేక్ కంపున్నట్టే ఉంటుంది, మొత్తం ఏడ పడతానే గుచ్చుకుంటది. ఇక రవ్వు చేప మర్చిపోయి ఈ గుచ్చగాడల కాడికి వచ్చింది అనుకో, స్పైడర్ మ్యాన్ సినిమాలో బూజుగాం కంటుకున్నట్టు అంటుకుంటది ఈ గుచ్చగాడలు. ఒకవేళ గదే చేప కర్మగాలి ఉడబిక్కొని పోయింది అనుకో, నాకు తెలిసి బతికుండగా పింజి కూడా ముట్టదు అనుకుంటా.
బా చూసినావా మెస్లింది అన్నే.
అన్నీ
మా బావ డబ్బగాడాలు మొత్తం వేసిండు. ఇక డబ్బ ఎప్పుడు తిరుగుతుందని గడ్డ మీద కూర్చొని ఎదురు చూడాలి. ఇక మనోళ్ళు కొంతమంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు చూద్దానికి.
ఆగుమా.
ఐదోది మిడిల్
ఫీడరా అది? ఇప్పుడే లైన్ చేస్తున్నట్టుంది.
ఫీడర్ అదే ఫీడర్ అయితే కొంచెం తగ్గుతుందిలే.
ఇది ఎంత ఎక్కువ ఆరు దగ్గరకు వస్తుంది.
గుర్తుంది.
మామ ఇది చూడుతురా.
ఏందా అది? ఉత్తనే వస్తుందానే?
నిమ్మల నిమ్మల నిమ్మల.
ఉందా?
ఉంది ఉంది, ఎగిరింది.
పైకి ఎగిరిందా?
పైకి ఎగిరింది, మూలకని పైకి ఎగిరింది, వాడు ఎగిరింది అదే.
ఏంటిది అది? అమ్మా
అలకడ పడుతుంది.
ఫీడరా? ఏంటిది అది? ఫీడర్. అమ్మా అమ్మా
ఏందా?
అదే బొచ్చ పడితే ఎట్లుండాలి? మా అమ్మ మంచి హుషారులు ఉన్నది.
దీని మీద నార్మల్ కప్పాలి అంతే. తీసి వదిలిపెడితే
అనుకుంటావా?
కాలం కాలం వల్ల దాని ఇప్పుడు ఇంకోటి ఉంది.
ఏ మూడు కొన్న కాలంతే తీసి దెబ్బన్న తీసుకుందు.
అరే
సింగిల్ పాయింట్ ఉండే కదా, సింగిల్ పాయింట్ ఏదో.
చిక్కిందా?
సర్లే, వసొచ్చిందా? పట్టు పట్టు పట్టు. వేసినావా చెయ్యి? అమ్మా
ఇంటికి పోయి
అమ్మా, ఎంతసేపు తల్లాడితే వచ్చింది అది.
మాకు ఇక్కడికి ఫస్ట్ రోజు వచ్చినప్పుడు నీళ్లు మస్తు పైకి ఉండేది. ఇప్పుడు నీళ్లు లోపలికి ఉండేసరికి చేపను పైకి తీయరాట్లేదు. అసలు చాలా మంది చెప్పారు ఫీడర్లకు రవ్వులు పడవని, కానీ ఇప్పుడు ఫీడర్కు రవ్వు పడ్డది. దీనికి ఎంత కాలిందో ఏమో మరి. మా చేప మాత్రం తక్కువ లేదు, మొద్దు మొద్దుకే ఉన్నది. అసలు దీని మూతి సన్నగా ఉండాలి కానీ ఇట్లా మొద్దు మొద్దుకు ఉంది ఏందో అర్థం కావట్లే. లిప్స్ సర్జరీ ఇట్లా చేపించుకుందా ఏంది? సర్లే ఏదో ఒకటి మా పడ్డదిలే.
అంటే చేప లోతు తిరగట్లేదు.
ఆవిడ వేస్తావులే.
ఓ పట్టిండే హరీష్ గాడు గుంజుడు.
అయిపో నేను
ఓక్కుండాలే.
టైట్ చేయము.
ఆ ఫీడరా
ఫీడరేనా లేకపోతే గుచ్చనా? అది గుచ్చ. ఇది యూతుంది కదా, ఇది
అటు నుంచి అటే మొత్తం అవి చేసినావు కదా ఫీడర్లు లెఫ్ట్కు.
ఇది ఇప్పుడు నేను వేసింది అది గుచ్చది. నువ్వు వేసింది గది. లాస్ట్ కదా ఇదిగా.
అదే అదే
సెకండ్ వన్. అటు సెకండ్ వన్ నేను వేసింది.
ఒక్కని ఒక్కని బాయ్ తిరుగుతా పడ్డదా చూడు ఒకసారి ట్రై చేయి. పడ్డదా మరి? ఉన్నదా? రైట్ వచ్చేనా? ఓ ఓ జాగ్రత్త. ఓ ఓ డబ్బా పోయింది,
అంతే కదా, గాలం పిండి పిండి చేసినది
డబ్బే అల్ల పడ్డది.
పెట్టుకోండి. అవునా?
ఓ ఇది పోతుంది, అన్ని దానికి చుట్టుకున్నాయి.
అన్ని దానికి ఓ
డబ్బా పోయిందా?
ఇది దచ్చింది.
ఓ డబ్బా పోతూనే ఉంది, అది పెద్దగా అనిపిస్తుంది. డబ్బా డబ్బా పోయింది. పట్టుకున్నావా? ఓ చెట్లలో పడ్డది అది, చెట్లలో పోనీయద్దు. ఓ ఉందా పోయిందా? డబ్బా చేతులకెళ్ళి గుంజుకపోయింది.
దారం జారిపోయిందండి. తిరుగు తిరుగు.
ఇది తీసుకో.
దారం జారిపోతే ఇబ్బంది అవుతుంది.
దాని
ఓ అయ్యి
చేతులకు బ్లౌజులు ఉండాలి. గ్లౌజులా బ్లౌజులా?
గ్లౌజులు. ఉంది.
అవతల బా.
ఉందా? చచ్చిందే. ఉంటే ఏం లేదు, లేకపోతేనే ప్రాబ్లం. నువ్వు అలవాడేవి.
మోటార్ నీళ్ళు పెట్టావు, మోటార్ బ్రో.
మోటార్లు ఉన్నాయి.
అవతల పోయినా వచ్చిందా?
చచ్చింది. ఉందా?
చిన్న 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 పడేరు.
నువ్వు పోతాను.
అలా వన్నట్టున్నది. ఏమో ఉందానే? సెల్ తీసినావా?
కాళ్ళ
ఫీడర్ ఉందా?
వదిలిపెట్టి ఒకసారి.
దొరికిందా మా ఫీడర్? అది పోయింది. అది అలా పడింది, పోయింది. బా, అందుకే పోయింది అది. గుంజిందా? ఉందా? ఈ దానికి వచ్చింది కానీ ఊరికి మాడిపోతాం. లేబాయ్ చారు చారుతో ఇది గుంజుతుంది. ఓ నాయన, సర్వం గుంజుతుంది ఇది.
అర్థం కాదు.
ఇది ఘోరంగా ఉంది పరిస్థితి, కానీ ఇది ఎట్లా రావాలి? ఓ కూలుతుంది బాయ్ ఇది. ఓ కూలుతుంది బాయ్ ఇది. ఓ ఇక్కడ వదిలిపెట్టావు నువ్వు, కోసుకుంటుంది. చిక్కం లేదు, కోసుకున్నాలే. మన కష్టం ఉన్నట్టుంది.
రావాలి అది. నీ కాళ్ళకు చుట్టుకుంటా బాయ్, మంచి హుషారు మీద ఉంది. రావాలి. కొద్దిగా మొసొస్తే అడ్డం అంతది బాయ్. కొద్దిగా మొసొచ్చింది అనుకో ఏం కాదు, కానీ ఈ వైర్లకు తట్టొద్దు కాకపోతే. అమ్మా. ఓ ఓ, ఓ. అని. ఆహా, జాగ్రత్త జాగ్రత్త. అది వంగి అందుకుంటావు అన్న?
ఏం కాదు, చికెన్ కాదు.
చిక్కం లేదు, చిక్కం లేదు,
అబ్బా నా పెద్ద షాప్ కదా, బత్త ఏమీ లేదా?
బత్త కూడా లేదు, టవాలడ్డం పెట్టలేకపోతే
అవును కాదు కానీ అన్న ఏం కాదు కానీ దగ్గర
అది ఎత్తు అయిపోయింది, పైకి లేపరాకుంటుంది.
అది ఎందుకు అన్న? చిన్న సరిపోయి వెళ్తుంది కానీ
మోసొచ్చింది దాని, అది అందుకో, మొప్పలు అందుకో. అమ్మా జాగ్రత్త జాగ్రత్త. ఓ గుచ్చుకుంటుంది అవి, ఉత్తనే ఉంటాయి.
చిన్న నీ చేతిలో గుచ్చుకుంటుంది. అదిగో గీడ పడితే గీడికి వెళ్ళింది.
ఇది తీస్తాను ఫస్ట్ గాలం తీస్తాను. ఒక్కటే కాలం గుచ్చుకుంది.
ఒకటే గుచ్చుకుందానా?
ఒకటే ఎందుకు నీ అదృష్టానికి ఆగింది అనుకోవాలి.
అదే అదే. అమ్మా కోసుకుందానే? బాబా బాబా.
మామ ఇక చేప పడే టైంలో మనకు తెలిసిన ఒక మామ మా తమ్ముడు ఇంటికి పోయిర్రు. ఇక వాళ్ళిద్దరు కూడా ఉంటే మా బావకు జర ఇటాటో హెల్ప్ చేసు. ఇక వాళ్ళు మళ్ళీ కూడా వస్తారు. మా బావకి ఈ చేప తీద్దానికి జర ఇబ్బంది అయింది.
మీరు అది అర లీటర్ బాటిల్ ఉంటాయి కదా, అవి తెచ్చి దాంట్లో కొంచెం గీత గీత రాళ్ళు వేసుకోవాలి.
ఉన్నాయి రాళ్ళు ఉన్నాయి కానీ శరాలు వేయాలల్లా.
అయిపోతుంది పని అయిపోతుంది, నీది అయిపోతే.
పిండి అదే ఉంది ఇక.
ఏమవుతుంది భయం అయింది.
నాకు కూడా అదే భయం అయింది, వస్తుందా రాదా అని. ఒక్కనే అయిపోతే వాళ్ళున్నా జర అటు ఇటు తిప్పలవాడు. గుంజినట్టు అంటే గుంజుతుంది, పుడుతుంది. తెలియపోయినా? ఓ అయ్యా ఎగురుతాను ఘోరంగా, బాగా బాగా ఎగురుతాను. కానీ ఎటు పోయినా అప్పుడే? ఓ కింది పోయినా వస్తుందా? జాగ్రత్త మరి, నువ్వు తొక్కునేవు కాళ్ళ సందులా.
కానీ మొత్తం వచ్చిందాక వెయిట్ చేయాలి ఇక. అది మంచి సైజు ఉంది. ఓ అమ్మ, ఒక్కసారి ఉరుకుతుంది అది. ఆ?
పోయింది.
పోయిందానే? ఛీ,
అది దానికి తట్టింది.
తట్టింది బా, ఏరుకు తట్టింది దానికి కింద కిందగా ఏరుకు తట్టింది. ఏకదమ్ సైజ్ అది. ఛ.
మంచిగా మింగలేదా? కింద తట్టింది.
కింద ఏరు తట్టింది.
అది బొచ్చ.
బొచ్చగా రవ్వు.
అగో ఇంకో తాత పిండి కలుపుకొని గాలాలు పట్టుకొచ్చిండు. మా మబ్బులు కూడా బాగానే పట్టినాయి, వర్షం వత్తట్టుంది. అంటే ఈ వర్షానికి ఏం మొలకెత్తాం కానీ లోపల జాంగ ఒకటే ఉంది మా.
తీయాలంటే
అగో తాత మంచి చిలక పలుకుల నవ్వు నవ్వుతుండు. ఇక తాత అవతారం చూస్తే అప్పట్లో మంచి ఆటగాడ అనిపిస్తుంది మావు. మమ్మల్ని చూసి మనుషులు ఏమనుకుంటుండో, చిన్న పిల్లలు రా మీరు, ఆటల గురించి మీకేమరకరా, ఆ రోజుల్లో మనం పొట్టు పొట్టు ఆడినాం ఆటలు అనుకుంటున్నాలే.
బాయ్ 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 తీస్తుండ్రా. పడ్డదానే అమ్మా, ఓరి అమ్మ కంపకున పడతా. ఇది ఇళ్ళకొచ్చింది, గుంజింది సర్రన. అగో తిరుగుతూనే ఉంది ఆల్రెడీ. వామ్మ పెద్దదే, మామూలు పెద్దది. ఒరే అన్ని పక్కకు పెట్టిరా అది. అగో ఏంటి బావ ఇది, రవేనా? దేవుడా దేవుడా, ఇప్పుడే ఒకటి పోయింది, ఇదన్నా రావాలి. సేమ్ సైజు 4 కిలోలు జోకినట్టే ఉంది. జర నిమ్మలం. ఓ అయ్యా, ఓ అది బయటపడాలమ్మా, తయ్యిన ఆడిస్తాను అది. చిన్న చిన్న నువ్వు డబ్బాలను దొక్కావు మా. ఓ ఓ ధరిని గుద్దితే కథమే అది. ఆ పట్టు, మంచి పని చేసినామా. ఓ అయ్యా, ఈ మోపున ఆడుతుంది అది. కమ్ము అసలు చికెన్ తెచ్చుకోవాలి, పెద్ద మైనస్ అయింది. అమ్మ ఎడిపోయింది.
ఏదే ఓ కథ పై ఆడిస్తాను అది. కావాలమ్మా.
మూడు కోళ్ళ కాలం వేసి తేపు గాడు ఉంది గుంత.
ఏ ఉన్నది పోగలమా?
మూడు కోళ్ళ కాలం ఉంది మా సింగిల్ కవర్ నీకు తలదా?
దేవుడా దేవుడా,
సింగిల్ కొన్ని
దాని తలకాయ లేపిందంటే భయం అవుతుంది. అది మోసొచ్చింది మా, అందుకో.
రెండిట్లో పెట్టు, రెండిట్లో పెట్టు, రెండిట్లో పెట్టు, రెండిట్లో పెట్టు, రెండిట్లో పెట్టు, రెండిట్లో పెట్టు మామ.
ఊరుతుంది,
ఒక్కరు దొరకని ఫస్ట్ అందట్లే మామ, అటుపోతుంది.
అందట్లేదు ఫస్ట్.
రెండు చేతులు పట్టుకో.
ఇదే అన్న అంత
ఓ అట్లానికే వచ్చే బాబయ్య.
మోసొచ్చింది. లేపు లేపు లేపు
పోయి రైట్.
అమ్మా.
ఏ బోలే.
ఓ కుచ్చుకుంటుంది మామ, జాగ్రత్త.
మళ్ళీ అలా ఎత్తా కానీ
ఇంతగానం బట్టి కానీ బందోబస్తు గుచ్చుకుంది అది.
అదే
వర్ష వెళ్ళింది నా ఆగురా. బాహుబలి తక్కువ నాదే. ఏ నీ కల్ప అలాగవా, దీన్ని ఎత్తుకోవా. బందోబస్తుకుంది అది చిన్నగా.
లేదు, ఇదే పెద్దది.
మామ చేప పడ్డప్పుడు ఇబ్బంది అవుతుంది మామ మళ్ళా.
నేను ఇక్కడనే ఉంటా గీప్
దూరం పెట్టు కొద్దిగా.
నా చేతికి ఉంది.
మంచిది ఆయమన్నది మళ్ళా పడదు దీనికే. ఒకటి పట్టు పడతాను డబ్బా ఇది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గుస్తాను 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 మా ఫిడరా అది మా జల్దిరా. ఓ అయ్యా ఘోరం గుంజుతుంది అది ఏందో కానీ మరి. ఉరికిరా ఉరికిరా ఉరికిరా. వామ్మ అది ఏంది మామ అది? రవ్వ అట్టుంది బాయ్ అది. రవ్వే కానీ ఏ బొచ్చ కాదు రవ్వే. డబ్బా పడదు ఏంది? ఏది పీటర్ పడదా?
అమ్మాయి అమ్మాయి ఫీడర్కి ఒక్కటే పోయిందానా పోయిందానా?
పోయింది.
ఫీడర్కి ఒక్కటే గుచ్చుకుంటుంది.
చికెన్ దందా మనం
చిక్కం లేదు వేస్ట్. కానీ
దాన్ని కూడా మలిచేది ఒకటి ఉంటే బాగుండు. చిన్నదా
ఏం చిన్నది?
బాగానే ఉంది, పెద్దదే.
4 కిలోలు తక్కువ కదా అది కూడా.
అంతే కానీ
గుచ్చకాలం కడితే ఆగుతుంది కానీ ఫీడర్ కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంత హైట్లో ఖచ్చితంగా అది ఉండాలి బాయ్ చిక్కం.
చికెన్ లేనిది కష్టం.
మనకి ఈడికి వచ్చినాక అర్థమైంది గిట్లుంటుంది దాని పరిస్థితి మనకేమరక. లాస్ట్ పిండి ముద్ద
వచ్చేబడు.
తీ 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 ఉందో పోయిందో పో ఉంది కానీ ఓ జమ్మన పోతుంది అది. అమ్మా ఏదన్నా దొమ్మ పోతుంది అది. అమ్మా అమ్మ చిక్కం ఉంది కాబట్టి రావాలి దేవుడా ఏదన్నా. ఓ ఇది దీని కిందికి పోతుంది. ఆ పైకి లేపింది, మూతి లేపింది. అమ్మా ఎడిపోయింది. కొద్దిసేపటి దాకా అట్నే ఆడుతుంది అది. ఇప్పుడు అది రావాలి దేవుడా.
అంటే పడ్డది.
పట్టలేవు పట్టలేవు ఇప్పుడు.
ఇప్పుడు
ఉందా త్రిబులుక్క? ఓ జర అట్నే ఆపు మరి, కొద్దిగా ముసొచ్చిందాక కావాలి అది. జల్దిరా జల్దిరా
కొట్టు. ఒక్క నిమిషం,
దగ్గరికి దెబ్బ
ఒక్క నిమిషం ఆగు.
ఏంగా కొట్టు కొట్టుమా. అరే మా కొద్ది కూడా ఛాన్స్ ఇత్తలే. ఓ మొఖాన్ని కొట్టేమో. ఓ ఓ చేయి గుచ్చుకుంది, జాగ్రత్త. ఎయ్ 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 దానికి తట్టింది.
అదే
<laughs>
మామ మనం కట్టెగాలానికైనా డబ్బగాలానికైనా చేప పడ్డప్పుడు దన్న దన్న అని అగుడు పడ్డట్టు గుంజోనే గుంజొద్దు. ఓపికతోని చేపను ఆడియాల, మొసొచ్చి అడ్డం పంతది చేప. ఇగో గిట్లా పట్టుకుందానికి కూడా మనకి ఈజీగా ఉంటది.
కుచ్చుకుంటా కుచ్చుకుంటా చేకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అవతలి సక్సెస్ఫుల్గా బయటపడ్డది పో.
తీసి అవతలి.
ఇవన్నీ కొత్తది.
చక్క తీసుకుపోయి అల్లులు పెట్టేది.
మామ మనం తెచ్చుకున్న పిండి కూడా తొందరనే అయిపోయింది. మబ్బులు కూడా బిర్గా బయటనే వర్షం వత్తట్టుంది. ఇక మనల్లో కొంతమంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. మనకు కూడా కొన్ని చేపలు పడ్డాయి. మా బావ కింద పోతాడు, నేను మీకు చూపిస్తా. మా బావ కూడా ఈ చేపలు పడడానికి మస్తు కష్టపడ్డాడు. ఇంటికి పోయి చక్కగా 90 ఏపిస్తేనే సెట్ అవుతట్టుండు మా బావ కూడా. వర్షానికి తడిసి వణుకుతాడు, గట్లయితేనే సలించుకుంటది మరి. మామ మీరు నిజంగానే నమ్మేరు, మా బావ అసలు తాగాడు. నేనేదో జోక్గా చెప్పినా కానీ ఇక్కడ చేపలు మాత్రం బందోబస్తున్నాయి మామ. నాకు తెలిసి ఈ చేపలు 3.5 నుంచి 4 కేజీల వరకు ఉంటాయి. ఒక్కొక్క చేప మూతి మాత్రం ఎలక పొక్కలున్నట్టు పెద్ద ఉన్నాయి. ఇక అట్లనే మనలో ఒక చేప కావాలంటే ఒక పెద్ద చేప తీసి ఇచ్చినాం మామ. ఇక సరే కానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ ఇంకో జబర్దస్త్ వీడియోతో వస్తాం. మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.